Nandyal జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో శిక్షా సప్తాహం మరియు మధ్యాహ్న భోజనం పథకం డొక్కా సీతమ్మ పథకంగా మార్పు చేస్తుండటంతో విద్యార్థులకు పరమాన్నంతో కూడిన రుచికరమైన ఆహారం సోమవారం వడ్డించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు పరమాన్నంతో కూడిన రుచికరమైన వంటలను వడ్డించారు. కొన్ని పాఠశాలల్లో ఉపాధ్యాయులే దాతలుగా వడ్డించగా మరికొన్ని పాఠశాలల్లో గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు పాల్గొని దాతలుగా నిలిచారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు శిక్షా సప్తాహ సందర్భంగా రుచికరమైన భోజనాలు అందించారు. రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలల్లో మధ్యాహ్నం విద్యార్థులకు అందించే భోజన పథకం పేరును డొక్కా సీతమ్మ పేరుగా మార్చటంతో పలువురు టీడీపీ నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో జగనన్న జపం చేస్తూ అమలు చేస్తున్న పథకానికి పేరు మార్పు చేయటంపై పలువురు హర్షం వ్యక్తం చేశారు. ఆకలి తీర్చే ఇద్దరు తల్లుల పేర్లు వినిపిస్తుంటాయి. ఒకరు కాశీ అన్నపూర్ణేశ్వరి కాగా మరొకరు డొక్కా సీతమ్మ కనిపిస్తారు. అన్నపూర్ణ పేరు వినడం తప్ప ఎవరూ చూసి ఉండరు. కేవలం గోదావరి జిల్లా వాసులు చూసి ఉంటారు. తమ ఇంటికి ఎంతమంది వచ్చారు, ఏ సమయంలో వచ్చారు అని చూడకుండా ఆకలి తీర్చి పంపించే ఆ తల్లి పేరు కొంతమందికి మాత్రమే తెలుసు. ఆమె ఆంధ్ర అన్నపూర్ణగా పిలువబడే డొక్కా సీతమ్మ. ఇంటి నుండి ఎక్కడికి వెళ్లకుండా ఆకలితో వచ్చేవారికి ఆకలి తీర్చటమే జీవితంగా కాలం గడిపారు. డొక్కా సీతమ్మ సేవను చూసిన అప్పటి బ్రిటిష్ గవర్నర్ ఎడ్వర్డ్ పట్టాభిషేకం సందర్భంగా సీతమ్మకు ఆహ్వానం పంపగా తిరస్కరించింది. సింత్ దీంతో సీతమ్మ ఫోటోను తెప్పించుకుని పట్టాభిషేకం నిర్వహించుకున్నారు. అటువంటి అన్నపూర్ణేశ్వరి డొక్కా సీతమ్మ. మధ్యాహ్న భోజనం పథకం పేరు పెట్టడంతో జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో పండుగ వాతావరణం నెలకొంది. నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు రుచికరమైన భోజనం ఉపాధ్యాయులు అందించారు.
అదేవిధంగా ఆళ్లగడ్డ పట్టణంలో వైపీపీఎం పాఠశాల నందు హెడ్ మాస్టర్ వీర రాఘవయ్య ఆధ్వర్యంలో తిథి భోజన కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ శిక్షా సప్తాహంలో భాగంగా విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు ఉపాధ్యాయునులు విద్యార్థులతో కలిసి భోజనం చేయటం వలన పిల్లల్లో ఎప్పుడూ భయం అనేది కాకుండా ఒక స్నేహపూర్వకమైన ప్రేమ అనురాగాలు పెంపొందించడానికి ఇది ఉపయోగపడుతుంది అని కేంద్ర ప్రభుత్వం వారు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా పాఠశాలలో సహపంక్తి భోజనము విద్యార్థిని విద్యార్థులకు ఉపాధ్యాయునులు మరియు విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయులు కూడా పాల్గొనడం జరిగింది.
బనగానపల్లె మండలంలోని మోడల్ స్కూల్ నందు మధ్యాహ్న భోజన కార్యక్రమం నిర్వహించారు. ఆంధ్ర అన్నపూర్ణగా పిలువబడే డొక్కా సీతమ్మ పేరు పెట్టడంపై హర్షం వ్యక్తం చేశారు. అతివృష్టి, అనావృష్టి సమయంలో నష్టపోయి ఆకలితో ఉన్నవారి ఆకలి తీర్చే అన్నపూర్ణేశ్వరి డొక్కా సీతమ్మగా పేర్కొన్నారు. డొక్కా సీతమ్మ పేరు పెట్టడంతో ఆనందం వ్యక్తం చేశారు.
ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగనన్న గోరుముద్ద మధ్యాహ్న భోజన పథకాన్ని తీసేసి ఎన్డీఏ ప్రభుత్వం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ఈరోజు నుంచి ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సందర్భంగా మన బీసీ జనార్దన్ రెడ్డి గారు మినిస్టర్ అయిన శుభ సందర్భంలో మనము వారి మినిస్టరు అయిన శుభ సందర్భంలో ఇక్కడ మధ్యాహ్నం మేము స్వీట్ పిల్లలకు స్వీట్ని అరేంజ్మెంట్ చేయడం జరిగినది.
మహానంది మండల పరిధిలోని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు రుచికరమైన ఆహారం అందించారు. మండలంలోని బుక్కాపురం గ్రామంలో విద్యార్థులకు పరమాన్నంతో కూడిన భోజనం టీడీపీ నాయకులు వడ్డించారు. రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకం పేరును డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనంగా పేరు మార్చటం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే పథకాలకు మహనీయుల పేర్లు పెట్టడం హర్షణీయమని పేర్కొన్నారు. కార్యక్రమంలో హెడ్ మాస్టర్, ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఒకరు ఎగ్గేరన్నా, ఒకరు కలర్ రైస్ వేయండి.
ఆ, ఈరోజు కలర్ రైస్ వేపిలా ఇంకా ఈ రైస్ ఉందని.
వేయన్నా, పప్పు లేదు, రెండు సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఒరే ఎక్కడ చూడరా మేడం, మీరు రావాలా?
ఇది సబ్మిట్ కొట్టాలి కదా ఇంక
అటు అటు మేడం మీరు రావాలా?
సబ్మిట్ కొట్టు. సబ్మిట్ సబ్మిట్.
రైట్.
అది కూడా చెక్ చేయండి.
సిరివెల్ల మండలం గుండంపాడు గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నందు శుభదిన్ భోజన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. పాఠశాలను అరటి చెట్లతో అలంకరించి విద్యార్థులకు అరటి ఆకు భోజనం వడ్డించారు.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal communication.